హాయ్ అండి అందరికీ, నేనండి మీ సత్యబాబును. మరి జ్యోతి అనే ఒక అమ్మగారండి, తన యొక్క పిల్లలు ముగ్గురు, అలాగే ఆమె యొక్క తోటికోడళ్ళ పిల్లలు ఇద్దరండి. మొత్తం ఐదుగురు పిల్లల్ని ఆ అమ్మగారు అయితే మరి పోషిస్తున్నారండి. తన యొక్క ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఒక పూట తిని ఒక పూట తినకుండా మరి వారైతే ఆ కుటుంబాన్ని నెట్టుకుంటూ వస్తున్నారండి. వారి యొక్క ఇబ్బందిని గ్రహించిన మన రెస్పెక్టెడ్ ఫాలోవర్స్లో ఒకరండి అనిల్ గారు, వారికి ఒక నెలకు సరిపడా 50 కేజీల బియ్యము, అలాగే కిరాణా సరుకులు మరి స్పాన్సర్ చేయడం జరిగిందండి. మరి నేనైతే ఇవన్నీ తీసుకుని వెళ్ళి ఆ అమ్మగారికి అయితే చేరవేస్తానండి. మరి ఇంత మంచి సహాయాన్ని అందించిన అనిల్ గారికి నా తరపు నుంచి, మనందరి తరపు నుంచి కూడా ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. Thank you అండి. హాయ్ అండి అందరికీ. అమ్మా అమ్మ నమస్తే అండి.
నమస్తే అన్న.
యాక్చువల్గా ఐదుగురు పిల్లలతో మీరు పడే ఇబ్బందిని అర్థం చేసుకుని వారి యొక్క మంచి మనసుతో అనిల్ గారిని కేపీహెచ్బీలో ఉంటారమ్మా, వారైతే మీకు 50 కేజీల బియ్యము, అలాగే ఒక నెలకు సరిపడా సరుకులు మీకు అందజేయమని చెప్పారండి. అవి తీసుకుని మీకు ఇచ్చానమ్మా. మీరు వారికి ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పండి అమ్మా.
చెప్తాను. ఈ టైంలో మాకు ఎవరు సాయం చేయరనుకున్న టైంలో, నా చెయ్యి బాగలేక, నా మెడ బాగలేక, నేను ఎన్నో కష్టాలలో ఉన్న టైంలో నాకు సాయం చేస్తురన్న. ఇంతకన్నా ఎక్కువ నాకు ఆనందం ఏం లేదన్న. చాలా బాధలలో ఉన్నా, ఇంట్లో ఒక్క రూపాయి తినడానికి లేనంత పరిస్థితి నాది. కానీ ఇప్పుడు మీరు సహాయపడుతున్నందుకు ఎంతో ధన్యవాదాలు అన్న. నేను తినలేనేమో, ఇంట్లోకి బయటకు వెళ్ళలేను, చేసుకోలేను అన్న టైంలో ప్రతి ఒక్కరు నాకు సహాయపడుతురన్న. నాకు సహాయపడేందుకు ఇంకా చాలా ధన్యవాదాలన్న. తినగలుగుతున్నా, మీరు హెల్ప్ చేసింది, ఇంట్లో ఉండగలుగుతున్నా. కానీ డబ్బులు లేక ఎంతో కష్టపడ్డా. ఒక్కొక్కరు వండి పెట్టిన వాళ్ళు ఉన్నారు, కానీ అయ్యో వీళ్ళకు సాయం చేయాలన్న వాళ్ళు ఎవరు లేరన్న మాకు. ధన్యవాదాలు అన్నయ్య మీకు.
తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా. ఒక అన్నలాగా నాకు ఎవ్వరు ఏం అందించినా కానీ మీకు తీసుకొచ్చి చేరవేస్తానమ్మా.
చేయండి అన్న.
ఈ అవకాశాన్ని నా భగవంతుడు నాకు ఇచ్చినందుకు నేను కూడా ఎంతో ఆనందంగా ఉన్నాను.
పంపే వాళ్ళకి అందరు ధన్యవాదాలన్నా. మీరు నాకు హెల్ప్ చేసే వాళ్ళకి అందరికి ధన్యవాదాలన్నా. నాకు ఇలా హెల్ప్ చేసినందుకు ఎంతో ఆనందం ఉందన్న. ఇలా చేయలేరేమో అని నేను ఎంతో బాధపడిపోయి ఏడుచుకుంటూ ఇంట్లోనే వండుకొని, నేను లేవలేను, నా చెయ్యి లేవదు, నేను పని చేసుకోలేని సమయంలో ఈ 5 మంది పిల్లలని నేను పోషించుకోలేనేమో అని ఏడుస్తూ ఉన్నానన్న.
ఐదుగురు పిల్లలతోటి.
కానీ ఈ రోజున మీరు నాకు చేసిన హెల్ప్కు చాలా అంటే చాలా మీకు ధన్యవాదాలు అన్న.